Visakha మహానగరంలో మాయగాళ్లు రెచ్చిపోతున్నారు. అమాయకుల అవయవాలను కాజేసి కాకా హోటల్లో ఇడ్లీలు అమ్మినంత ఈజీగా అమ్ముకుంటున్నారు. అవయవదానం పేరుతోనూ మోసాలకు పాల్పడుతున్నారు. తాజాగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ పేరుతో పది లక్షలు కాజేశాయి ఓ కార్పొరేట్ ఆసుపత్రి వర్గాలు. దీంతో ఈ వ్యవహారంలో తీగ లాగుతున్నారు పోలీసులు.
మెడికల్ హబ్గా ఎదిగిన వైజాగ్ ఇప్పుడు చీకటి వ్యాపారాలకు అడ్డాగా మారిపోతోంది. కిడ్నీ అందజేస్తామంటూ సీతమ్మధార ఎన్ఆర్ఐ ఆసుపత్రి వర్గాలు ఓ వ్యక్తిని మోసం చేశాయి. దీంతో నెఫ్రాలజిస్ట్ డాక్టర్ వాణితో పాటు ఆసుపత్రి కోఆర్డినేటర్ అనిల్పై ద్వారకా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నగరంలోని పురుషోత్తపురానికి చెందిన వెంకట సత్యనారాయణ గోపి భార్య లక్ష్మి ఆరోగ్యం బాగాలేదు. దీంతో ఎన్ఆర్ఐ ఆసుపత్రికి వెళితే కిడ్నీలు చెడిపోయినట్లు చెప్పారు. ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని సూచించారు. ఆసుపత్రి కోఆర్డినేటర్ అనిల్ను సంప్రదిస్తే ఆయనే అన్నీ చూసుకుంటాడని తెలిపారు డాక్టర్ వాణి. దీంతో అనిల్ను కలిశారు గోపి. అయితే తమ దగ్గర కిడ్నీ దాతలు ఉన్నారని ఇరవై ఏడు లక్షల రూపాయలు చెల్లిస్తే ట్రాన్స్ప్లాంటేషన్ చేయిస్తామని చెప్పాడు అనిల్. దీనికి గోపి అంగీకరించడంతో అడ్వాన్స్గా పది లక్షలు తీసుకున్నాడు అనిల్. ఇందులో ఐదు లక్షలు నగదు రూపంలో ఇవ్వగా మిగతా ఐదు లక్షలు తన స్నేహితుడు సాహు బ్యాంక్ ఖాతా ద్వారా ట్రాన్స్ఫర్ చేయించాడు గోపి. సొమ్ము తీసుకున్న అనిల్ మొహం చాటేశాడు. మరోవైపు లక్ష్మి ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. దీంతో లక్ష్మిని మరో ఆసుపత్రిలో చేర్పించారు. జీవన్దాన్ పథకం కింద ఆమెకు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేయించారు అధికారులు. అయితే తాను చెల్లించిన పది లక్షలు వెనక్కివ్వాలని ఎన్ఆర్ఐ ఆసుపత్రి చుట్టూ కాళ్లరిగేలా తిరిగాడు గోపి. కానీ ఆసుపత్రి వర్గాల నుంచి స్పందన రాలేదు. పైగా మరోసారి ఆసుపత్రికి వస్తే అంతు చూస్తానని బెదిరించాడు అనిల్. దీంతో గోపి పోలీసుల్ని ఆశ్రయించాడు. అనిల్తో పాటు డాక్టర్ వాణిపై చీటింగ్ కేసు పెట్టారు ద్వారకా పోలీసులు. ఈ వ్యవహారంలో ఇంకా ఎంతమంది హస్తం ఉందని ఆరా తీస్తున్నారు. ఏడాది క్రితం విశాఖ మధురవాడలో కిడ్నీ రాకెట్ గుట్టు రట్టయింది. అంతకుముందు ఒడిశాను కుదిపేసిన కిడ్నీ రాకెట్ మూలాలు కూడా విశాఖలో వెలుగు చూశాయి. సెవెన్ హిల్స్ ఆసుపత్రి డైరెక్టర్ ప్రభాకర్ బాబు సూత్రధారి కావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ కేసులో ప్రభాకర్ బాబుతో పాటు మోహన్ లెంకాను అరెస్ట్ చేశారు కటక్ పోలీసులు. గత ఐదేళ్లలో వైజాగ్లో కార్పొరేట్ ఆసుపత్రులు, క్లినిక్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. అనుమతులు లేకుండా నడుస్తున్న ఇలాంటి ఆసుపత్రులే అక్రమాలకు అడ్డాలుగా మారాయి. చికిత్స కోసం ఉత్తరాంధ్రతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే నిరుపేదలు, నిరక్షరాస్యుల్ని మాయ చేస్తున్నారు కేటుగాళ్లు. వాళ్ల కిడ్నీలను కాజేస్తున్నారు. విశాఖలో వరుసగా వెలుగు చూస్తున్న అవయవాల అమ్మకాల వ్యవహారాలు ఆందోళన కలిగిస్తున్నాయి.